మరి
ఇంతకీ మీ అబ్బాయి ఏం జాబ్ చేస్తాడండి?
మా అబ్బాయి జాబా? అదేంటమ్మా సూత తెలుస్తలేదా నీకు? సూటు బూటు వేసుకున్నాడు, సాఫ్ట్వేర్ చేస్తున్నాడు. సూటు బూటు చూడు, ఏమన్నా కిరాయి తెచ్చుకొని కట్టుకున్నాం అనుకున్నావా? మేమేమన్నా కిరాయి తెచ్చుకున్నట్టు మాట్లాడుతున్నావు? వాడు సూటు బూటు వేసుకున్నాడు మా వాడు.
అయినా అవి కిరాయి బట్టలే అని మీ అబ్బాయి అంటున్నాడుగా.
ఇంటికాడ అన్నం తింటా, లడ్డు
అమ్మా, నేను ఇంటికాడ టీవీ చూస్తాను, లడ్డూలు తింటాను కానీ చెప్పేదేమండి, చెప్పొచ్చా?
అవి చెప్పొద్దురా దరిద్రుడా, చెప్పొద్దు. మేము ఆల్రెడీ చెప్పిన వాళ్ళకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తున్నామంటావు నువ్వు. పతంగిలు ఎగరేస్తా, నేను మిద్దె మీద ఆడుకుంటా, తొక్కడి బిళ్ళ ఆడుతా, ఇవన్నీ చెప్పొద్దురా దరిద్రుడా. చెప్తే వాళ్ళు కట్టం తగ్గిస్తారు.
అక్క అక్క, అగో పతంగులు ఎగరెత్తాడంట, టీవీ చూస్తాడంట, లడ్డూలు తింటాడంట, అన్ని వీళ్ళు దొంగ మాటలు మాట్లాడతారు.
ఏ వాడు ఒట్టిగా చెప్పిండు, వాడు ఒట్టిగానే చెప్పిండమ్మా.
కాదు చెల్లి, వీడు స్వాతిముత్యంలో కమల్ హాసన్ అని మనకు ముందే తెలుసుగా.
జోకు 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 చేస్తున్నాడమ్మా వాడు.
బిత్తిరి మొహం పెట్టుకొని ఉన్నాడు.
అన్నయ్య గారు, మీకు మీ ఊర్లో ఏమన్నా పొలాలు తోటలు? అరే ఆగురా నీ గోల, ఆగురా నీ గోల, ఆగురా ఆగురా ఆగురా. ఇంకా కట్నం కట్టరాలి.
పొలాలు కంటే ఏం లేవు అమ్మా. అక్కాయా, పొలాలు కంటే ఏం లేవు అక్కయ్య.
ఏం లేవా మీకు
అక్కు పొలాలు ఏం లేవంట. ఇంకొక 5 లక్షలు రాయనా?
నాన్న, మనకు పొలాలు ఉన్నాయి కదా.
పొలాలు?
లేవు
లేవా?
లేవట.
లేవు, అవి కావు, మనవి కావు.
మనం ఉన్నారా ఉంటేనేమో ఇయ్యమని రాస్తాం, లేకపోతే లేవని రాస్తాం.
సరే
ఉంటే పెంచుతాం, లేకున్నా పెంచుతాం. ఇప్పుడు పెంచు 5 లక్షలు రాయి.
5 లక్షలు రాసు నాకు.
అన్నయ్య గారు, అరే ఆగురా నీ గోల, ఆగురా. ఈ కిరాయిల్లా సొంత ఇల్లా మీది? ఇది
కిరాయిలే కిరాయిలే
ఇది
కిరాయిల్లా?
కిరాయిలే
మా అద్దిల్లండి ఇది.
కిరాయిలేనా?
కిరాయిలే.
కిరాయిలే.
అక్కు కిరాయి లేనంట, ఇంకొక 5 లక్షలు రాయనా?
కిరాయిల్లైనా పెంచుతాం, సొంత ఇల్లు అయినా మీకు ఉన్నది కదా మాకు ఎందుకు ఇయ్యరు అని పెంచుతాం. అట్లయినా పెంచుతాం, ఇట్లయినా పెంచుతాం. మనం మగపిల్ల వాళ్ళ వెనుకకు పోయేది లేదు.
అంతే.
వాళ్ళు ఉన్నదే మనకు పైసలు ఇస్తానికి.
రాసుకోండి రాసుకోండి, ఇంకెన్ని లక్షలన్నా రాసుకోండి, మాకేమన్నా భయమా?
అరే ఆగురండి గోలా.
అసలు మీ అబ్బాయే సక్కలేడు,
ఎందుకు మా అబ్బాయి కమల్ హాసన్ ఏమనుకుంటున్నావు? మా అబ్బాయి మా వాడికి ఎంత తక్కువ అమ్మా?
అలాగా?
స్వాతి ముత్యమమ్మ,
మా వాడు స్వాతి ముత్యంలో కమల్ హాసన్ వీడు ఏమనుకుంటున్నావు? ఇంత ముద్దుకున్నాడు.
అదే అదే మొత్తం బిత్తిరి ముత్యం లెక్క అవపడుతుంది.
మళ్ళా లేకపోతే
మీ అమ్మాయిని ఎట్లా పెంచారండి? నోరు పెద్దగా చేస్తుంది.
పెద్ద
అమ్మా, ఆడపిల్లలు వెళ్ళాలి, ఊపికే ఉండాలి.
ఏంటి నాన్న, ఏంటి వాళ్ళు ఎలా చేస్తాను అంత బిత్తిరి బిత్తిరి పెళ్లి పిల్లలు లేకుండా కామెడీ లెక్కున్నాడు.
ఏ ఏంటమ్మా నువ్వు? మీ పిల్లలు గలీజ్ పిల్లలు గట్ట అద్దగారులకి పెంచా, ఆడపిల్లలు ఆడపిల్లకి పెంచావా? నువ్వేం తండ్రివయ్యా? నా పిల్లగాడు చూడు ఎంత సైలెంట్గా ఉన్నాడో, నేను చెప్పిన మాట వింటాడు, నా కాళ్ళు ఒత్తుతాడు ఇంట్లో, నాకు అన్నం కూడా వండి పెడతాడు వాడు. నీ పిల్లలు చూడు నీకే ఎదురు చెప్తాను. ఏం పెంపకం అనేది? భలే ఉన్నావా? నా లెక్క పెంచాలి చూడు, చెప్పిన మాట వింటాడు.
చూడవే అక్క ఎట్లా మాట్లాడుతుండ్రో.
అమ్మ భద్రకాళి గారు, మీరు కాస్త ఆగుతారా?
అమ్మా భద్రకాళి గారు, మాకు మీరు వద్దు, మీ సంబంధము వద్దు, కొంచెం ఆగుతారా మీరు? మీరేంటి, మీ అరవడం ఏంటి?
మీ గురించి వెళ్ళి మా అక్క మొత్తం ఆరాధీసింది. మీ గల్లీలో మీరు బోలు తోముకొని బతుకుతారంట.
మేము బోలు తోమం, మేము. మా వాడు అసలు సున్నమే అయ్యాడు. మా వాడు సున్నం తెలియదు అసలు. మేము అసలు ఇళ్ళలో పని ఏం చేస్తాం, చెయ్యం మేము.
మీరు ఇళ్ళల్లో, ఏ ఆగండి భద్రకాళి గారు, మీరు ఇళ్ళల్లో బోలు తోముతారంట.
ఇదేంది ఇవన్నీ మా సొంతం.
అవి కిరాయి తెచ్చుకున్న ఆ సొమ్ములు, ఆ చీరలు.
ఏ మేం కాదు, మేం కాదు. పడరోళ్ళు చెప్పారు మాకు శత్రువులు.
ఎవరు కాదు, నా ఫ్రెండే ఉంటుంది, నా ఫ్రెండ్ చెప్పింది నాకు.
మా పిల్లగాడు అందంగా అందంగా ఉంటాడని కుళ్ళు.
నీ కొడుకు ఏం పని చేస్తాడు? సాఫ్ట్వేర్ చేస్తాడా?
సాఫ్ట్వేర్ పెయింటింగ్, పెయింటింగ్ కాదు.
పెయింటింగ్లు వేసుకుంటాడు. ఆ గుండె ఎక్కడ పోతుంది?
ఎవరు చెప్పిర్రు? అబద్ధం మాట చెప్పిర్రు అవి. మా పిల్లగాడు.
ఏ బాగానే టిక్కు టిక్కు అని బాగానే తయారయ్యొచ్చిర్రు, అన్ని దొంగ నగలేసుకొని.
అరే ఆగురా నీ గోల, ఆగురా ఆగురా.
నాన్నగారు ముందు వీళ్ళని పంపించండి. నేను మీకు ముందే చెప్పాను, బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేసుకున్న తర్వాతనే పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తామని.
మీ ఇష్టం అమ్మా, మీ కాళ్ళ మీరు నిలబడప్పుడే చేసుకోండి అమ్మా.
కాదు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళి పోవాలి. మీ సంబంధం వద్దు, మీరు దొంగలు మీరు.
మాకు మీ బోర్డు సంబంధం మాకు మీదే దొరికిందా? మాకు అనుష్క లెటర్ రాసింది, మాకు ఫోన్ చేసింది మొన్న.
లేవండి ఫస్ట్, మీరు లేవండి ఇక్కడి నుండి.
నా కొడుకు కోసం అనుష్క చేసింది ఫోను.
అదే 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 ఈ బిత్తిరి ముఖాన్ని పెట్టుకొని అనుష్కారం అరేకురం గుండు అయింది, నల్ల ముఖం కోతి ముఖం పెట్టుకొని ఓ అందంగా ఉన్నాడు పెళ్లి
అనుష్క
ఏందమ్మా నా కొడుకుని ఎట్లా అంటావు?
పిల్లగాడని వచ్చిర్రా?
హాయ్, నా కొడుకుని ఏందమ్మా నువ్వు అట్లా అంటావు?
ఇది 25 సంబంధం. ఆడివై లడ్డూలు తినుడు, ఇంటివై మిచ్చలు ముక్కుడు, కడుపు నింపుకుంటారు మీరు.
అరే నా కొడుకు స్వాతి ముత్యం ఏమనుకుంటున్నావు నువ్వు? అబ్బో మీ బోర్డు సంబంధం ఎవరికి కావాలి? మీరు నల్లగుంది పిల్ల, పొట్టిగుంది.
ఏ ఇక్కడి నుంచి పోకపోతే చీపురు కట్టేసుకొని చంపుతా.
ఏంది అసలు ఏం మంచిగుంది మీ పిల్ల?
నడువుర్రి.
మీ పిల్ల మాకు నచ్చలేదు, మీ పిల్ల మాకు నచ్చలేదు. ఓ అయ్యా ఏందయ్యా నీ పెంపకం ఏంది? ఆ పిల్లలు అట్లా రాక్షసులాగా పెంచినావు,
బోర్ర తక్కువ నీతో తింటే నాకు వస్తుందిరా.
నాన్న,
ఏం పెంచడం అది?
అమ్మ లడ్డూలు లడ్డూలు.
అరే అరే లడ్డూలు తీసుకోరా, లడ్డూలు తీసుకో, తీసుకొచ్చుకోరా, లడ్డూలు తీసుకొచ్చుకో, తినండి.
నాన్న నీకు తెలియదు, ఇగో ఇట్లాంటి వాళ్ళు. అయ్యి లడ్డూలు మొఖాలు పెట్టండి.
ఎందుకు పడతావు? మా కోసం తెచ్చినవి.